పార్టీ CPI Nagar Kurnool జిల్లా ప్రధాన కార్యదర్శి ఫయాజ్ గారు మీ ముందు మాట్లాడతారు, వినవలసిందిగా కోరుతా ఉన్నాం.
సోదరి సోదరుమల్లారా, నాగర్ కర్నూలు మున్సిపాలిటీ ప్రజలందరికీ, ఓటరు మహాశయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇందాక మా పార్టీ నాయకులు గోపాల్ గారు చెప్పినట్టుగా భారత communist party CPI Nagar Kurnool municipality 20వ వార్డు అభ్యర్థిగా కపిలవాయి అభ్యర్థిగా మానస గారిని ఇక్కడ పోటీలో నిల్చోబెట్టడం జరిగింది. ఈరోజు ఎన్నికలంటేనే డబ్బు, మద్యం, కులం, మతం, ప్రాంతం అనేటువంటి విచ్చలవిడితనం వచ్చేసి పరమ పవిత్రమైనటువంటి రాజకీయాలను అపవిత్రం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. ఎలాంటి విలువలు లేకున్నటువంటి వ్యక్తులు సైతం రాజకీయాల్లో నాలుగు డబ్బులు సంపాదించుకొచ్చి మేము ప్రజలకు సేవ చేసేటువంటి సేవామూర్తులమని ఈరోజు రకరకాల గుర్తులతో వస్తున్నారు. కానీ కమ్యూనిస్టు పార్టీ CPI కంకి కొడవలి గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థులు ఓట్లు సీట్లతో సంబంధం లేకుండా ప్రతిరోజు ప్రజల కోసం పోరాటం చేస్తున్నట్టు వాళ్ళు గడిచిన 100 సంవత్సరాలుగా అధికారాన్ని లెక్క చేయకుండా సజీవంగా బతికున్నటువంటి పార్టీ. కాబట్టి ఏ సభలో అయినా సరే ప్రజల సమస్యలపై మాట్లాడేటువంటి కమ్యూనిస్టులు కనీసం ఒకరిద్దరైనా ఉండాలి. అట్లాంటి వ్యక్తులను ఈ డబ్బు, మద్యం, ఇతర కానుకల మోజులో పడి అమూల్యమైనటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ప్రతి వ్యక్తికి ఏదైతే ఆయుధం లాంటి ఓటు ఉందో దాన్ని సద్వినియోగపరచుకొని ఈ 20వ వార్డులో ఉన్న ఓటర్ మహాశయులందరూ కూడా మీ ఓటును కంకి కొడవలి గుర్తు వరుసలో 5వ నెంబర్ ఉంటుంది. మా మానస గారి కంకి కొడవలి గుర్తుపై ఓటేసి గెలిపించాలని, ఖచ్చితంగా ఈ ఎన్నికలో మీకు డబ్బు, మద్యం, చీరలు పంచకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీకు అర్ధరాత్రి అపరాత్రి ఏ సమస్య వచ్చినా మీ కుటుంబ సభ్యుల కంటే ముందు నిలబడి మాట్లాడి కొట్లాడి మీ అండగా నిలిచేటువంటి పార్టీ కమ్యూనిస్టు పార్టీ. కాబట్టి అట్లాంటి పార్టీకి ఓటేయాలని మిమ్మల్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, కంకి కొడవలి గుర్తుకే, కంకి కొడవలి గుర్తుకే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ CPI, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ CPI, కంకి కొడవలి గుర్తుకే, కంకి కొడవలి గుర్తుకే. ధన్యవాదాలు.